ఎవడో ఏదైనా ఏమైనా టెన్షన్ అయిపోయి సేవల మందు ఎక్కడుంది, పురుగుల మందు ఎక్కడుంది, కిరోసిన్ ఎక్కడుంది, పెట్రోల్ ఎక్కడుంది అని ఎతకండి. తీరా సగం కాలిపోయి తెలుస్తుంది నువ్వు మంచోడు అని. అప్పుడు ఏం చేస్తావు? సూపు రాసుకుంటావు పక్కన. ఏం అవదు, అలా ఉండు, ఒకరోజు నువ్వేంటో తెలుసు. ఈ స్టోరీ అంతట్లో మీకు అర్థం కావాల్సింది మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. పేతురు పత్రికలో రాయబడిన మాట ముందే మనం చదవకుండానే పూర్వమే ఎవరి జీవితంలో ఈ మాట నెరవేరిందో తెలుసా? యోసేపు జీవితంలో నెరవేరింది. చూస్తారా ఒకసారి పేతురు పత్రిక చూడండి, ముగించుకుందాం. పేతురు పత్రిక, పేతురు రాసిన మొదటి పత్రిక, అపోస్తుడైన పేతురు గారు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం ఆరో వచనం. ఏలయనగా ఇదిగో మొదటి అధ్యాయం ఆరో వచనమేనా? ఇందువలన మీరు మిక్కిలి ఆనందించుచున్నారు కానీ అవసరమును బట్టి నానా విధములైన శోధనల చేత ప్రస్తుత కాలమున కొంచెము కాలము మీకు దుఃఖము కలుగుచున్నది కానీ నశించిపోవు సువర్ణము అగ్ని పరీక్ష వలన శుద్ధపరచబడుచున్నది కదా. దానికంటే అమూల్యమైన మీ విశ్వాసము శోధన చేత యేసుక్రీస్తు వారు ప్రత్యక్షమైనప్పుడు మీకు మెప్పును మహిమయు ఘనతయు కలుగుటకు కారణం. మరలాడుతున్నాను, మెప్పు ఘనత మహిమ రావాలి అంటే కొంచెము కాలము ఏముండాలి చెప్పాలి చెప్పాలి. శ్రమలు, శోధనలు, నిందలు, అవమానాలు, వెలివేతలు, నమ్మక ద్రోహాలు, గుసగుసలు ఎన్నో మన వెనకాల జరుగుతాయి. ఎందుకంటే ఒకరోజు మెచ్చుకోవడానికి, ఒకరోజు ఘనపరచడానికి, ఒకరోజు మనల్ని చెప్పండి మహిమపరచడానికి. తాత్కాలికంగా జరిగితే ఏం టెన్షన్ అయిపోకండి. మనం ద్వేషించిన వాళ్ళందరూ ఒకరోజు మళ్ళీ మన దగ్గరకు వచ్చి తప్పైపోయిందిరా అంటారు. ఆ టైం కోసం ఎదురు చూడండి. ముగించే ముందు ఒక మాట నేను చెప్తున్నాను. ఒక తల్లిని ఇలాగే ఇబ్బంది పెట్టేశారు, వాళ్ళ ఆయన్ని కూడా చాలా ఇబ్బంది పెట్టేశారు, చాలా బాధపడిపోయారు, కుమిలిపోయారు. ఎంతగా కుమిలిపోయారంటే ఇది ఇంక మేము ఎవ్వరికి వివరించలేనంత నిందేసేశారు కనుక ఈ లోకంలో ఎప్పటికీ మేము దోషులుగా ఉండలేము, నిర్దోషులుగా ఉండలేము, దోషులుగానే ఉండాలి అని చంటి పిల్లని వారు నడుము కట్టుకుని ఇద్దరు కలిసి నూతిలోకి దూకి ముగ్గురితో చచ్చిపోయారు.
తర్వాత తెలిసింది, అరే ఈ దొంగతనం వీళ్ళు చేయలేదంట, అనవసరంగా మనం అనుకున్నామన్నారు. కానీ ఇప్పుడు వాళ్ళు నిర్దోషులని తేలింది, కానీ వాళ్ళ ప్రాణాలతో లేరు. గుర్తుపెట్టు. ఎవడో ఏదైనా ఏమైనా టెన్షన్ అయిపోయి సేవల మందు ఎక్కడుంది, పురుగుల మందు ఎక్కడుంది, కిరోసిన్ ఎక్కడుంది, పెట్రోల్ ఎక్కడుంది అని ఎతకండి. తీరా సగం కాలిపోయి తెలుస్తుంది నువ్వు మంచోడు అని. అప్పుడు ఏం చేస్తావు, సూపు రాసుకుంటావు పక్కన, ఏం అవదు, అలా ఉండు, ఒక రోజు నువ్వేంటో తెలుస్తుంది. చివరికి ఒక మాట చెప్పి నేను ముగిస్తాను. ఆయన పేరు నాకు సరిగ్గా గుర్తులేదు. రోమన్ క్యాథలిక్లో మాంక్ అయినా మంచి వ్యక్తి, ఎప్పుడో మూడు నాలుగు శతాబ్దం మధ్య కాలంలో పాస్టర్ గారు ఆయన. నేను ఎగ్జాంపుల్ అండి, ఎప్పుడో చెప్పాలండి. ఆ టైంలో నేను నిందల్లో నడుస్తున్నాను కనుక ఈయన కవర్ చేసుకోవడానికి చెప్తున్నాడు అంటారని ఆ మిషనరీ జీవితాన్ని ఇప్పుడు చెప్పొచ్చు, ఎందుకంటే నేను లీగల్గా నిర్దోషిని అయ్యాను కాబట్టి. ఒక మాట చెప్తాను. పాస్టర్ గారు ప్రేయర్ అయిపోయిన తర్వాత ప్రార్థన చేస్తుంటారు కండి. ఈయన రోమన్ క్యాథలిక్లో ఉన్న మాంక్ ఆయన పేరు అన్న తర్వాత ఏదో పేరు ఉంటుందండి. లైన్గా ప్రేయర్ చేస్తున్నాడు, లైన్గా వస్తున్నారు, అందరూ ప్రార్థన చేయించుకుంటున్నారు, వెళ్తున్నారు, లైన్గా వస్తున్నారు, వెళ్తున్నారు, లైన్గా వస్తున్నారు, వెళ్తున్నారు. ఈ మధ్యలో ఒక ఆవిడ వచ్చింది, గర్భం వేసుకుని వచ్చింది. ఆ గర్భం వేసుకుని వచ్చినప్పుడు అందరూ ప్రార్థన చేసినప్పుడు కళ్ళు మూసుకోమా ప్రార్థన చేస్తానంటే అందరూ ఉన్నారు, సంఘస్థులు అందరూ ఉండగా ఆవిడ అంది, ప్రార్థన చేయడం ఏంటి, ముందు లోన ఉన్నవాడికి తండ్రి అని చెప్పు అంది. అమ్మా అన్నాడు. అమ్మ లేదు, అది లేదు, అందరికి ప్రార్థన చేస్తున్నా పక్కన పెట్టు, కానీ ముందు ఈ కొడుకు సంగతి ఏడో చెప్పండి. ఏం మాట్లాడతాడండి, ఏమని చెప్పకూడదు? మూడు నాలుగు శతాబ్దంలో జరిగింది. దీని సంగతి ఏంటో చెప్పు, ఇదిగో పెద్దలారా మీరందరూ నాకు తీర్పు తెచ్చాను, దీని సంగతి ఏంటో చెప్పండి. అలా మౌనంగా ఉండిపోయాడు. అమ్మ చుట్టూ పెద్ద మనుషులు మేకముద్దు గాంభీర్లు ఎలాంటి వెంటనే మేకపోతు గాంభీర్లు వచ్చేది కదండి. ఏయ్ ఏదో అనుకున్నాం, మర్యాదగా పిల్లల్ని ఇంటికి తీసుకెళ్ళి ఏమనుకుంటున్నావు అన్నాడు. తీసుకెళ్ళిపోయాడు ఇంటికి. చూస్తుండగానే సంఘం అందరూ మానేశారు, చూస్తుండగానే అందరూ నిందించేశారు, చూస్తుండగానే ఒంటరి వాడిని చేసేశారు. ఈవిని ఇంటికి తీసుకెళ్ళాడు, బాగా చూసుకున్నాడు. బిడ్డను ఒక రోజు కన్నది, బిడ్డను కూడా బాగా చూస్తున్నాడు. రోజు కాలం గడుస్తుంది, ఆ నింద లోపల పెట్టుకున్నాడు, బాధను అనుభవిస్తున్నాడు, వీళ్ళని ప్రేమిస్తున్నాడు. కుమిలిపోయాడు, కుమిలిపోయాడు, వయసు అంతా అయ్యింది. ఒకరోజు వీళ్ళకన్నా ముందే ఆ బెంగలో ఒకరోజు చచ్చిపోయాడు. శవాన్ని తీసుకెళ్ళడానికి ఊర్లో ఎవ్వరు రాలేదండి, ఎందుకంటే ఇతను దొంగ పాస్టర్ అని.
ఒకరోజు అమాయకంగా ఎవరో మున్సిపాలిటీ వాళ్ళు వచ్చినట్టు వచ్చి ఆయన బాడీని మూటలు వేసి ఈడ్చుకుని వెళ్ళిపోతున్నప్పుడు అప్పుడు వెనకాల పరిగెట్టిందంట. అయ్యో, ఈ నిందన ఎవరి మీద వేయాలో తెలియక నోరు లేనోడు ఎవడు దొరుకుతాడా అని చూశాను. ఆ నిందని ఈ నిర్దోషుడైన ఈ పాస్టర్ గారి మీద నేను వేశాను. నిర్దోష అయిన వాడు ఈరోజు శవం అయిపోయి ఊర్లో ఒంటరి శవంలా వెళ్ళిపోతున్నాడు, ఈయనదేమీ తప్పు లేదని శ్మశానం వరకు ఏడుస్తూ పరిగెట్టిందంట. కానీ విషయం ఏంటి చెప్పనా, ఆ గుండె బాధతో చచ్చిపోయింది. నేను మళ్ళీ చెప్తున్నాను, చూసేవన్నీ నిజాలు కాదు, వినేవన్నీ నిజాలు కాదు, అనుకున్నవన్నీ జరిగిపోవు. యోసేపు జీవితం చూసేది చదివేది ఒకటి, లైఫ్లో చెప్పండి జరిగింది మరొకటి. అందుకే ఈ లైఫ్లో నేను మళ్ళీ చెప్తున్నాను, యోసేపు స్టోరీ. నేను జైల్లో ఉన్నప్పుడు ఇది చదువుకుంటే అప్పటి వరకు యోసేపు స్టోరీ ఒకటి, నేను ఇది చదువుకుంటుంటే నాకు అప్పుడు యోసేపు కనబడే విధానం ఒకటి. మీకు చెప్పొచ్చో లేదో, ఈ నాలుగో కీర్తన కానీ అరవై రెండవ కీర్తన ఉంది ఇంకొకటి. అది రాయడానికి కారణం లక్ష్మణ్ అని ఒక బ్రదర్ ఉంటాడు, తీసుకురావాలి, ఎప్పుడైనా తీసుకొస్తాను. ఆ అబ్బాయి ఎవడైనా మనిషి కదైనా మనం మనుషులే కదండి. ఆ బాధలకు ఎలా ఉంటాయి చెప్పిన లోపల సూసైడ్ చేసుకుంటారు. ఈ టంగ్ క్లీనర్ కట్ట ఎవరు లోపల, ఎందుకంటే లోపల ఇస్తే అది కట్ చేసి ఇలా కోసుకుని చచ్చిపోతారని ఎవరు, మొలతాళ్ళు ఉండేవారు, ఏం ఉండేవారు, చచ్చిపోతారు అనేసి. అప్పటి వరకు నేను ధైర్యంగా ఉన్నాను, చాలా ధైర్యంగా ఉన్నాను, ఏం కాదు ఒకరోజు మనం ఏటో తెలుస్తుందని. కానీ ఒకరోజు ఈ లోపల నేను పోలీసుని కదండి, లోపల నాకు పోలీసులు కాబట్టి గుర్తుపెట్టారు. సార్ స్టేట్మెంట్ ఏముంది సార్ అని అడిగాను. ఇప్పుడు జాన్ అని ఒక బ్రదర్ ఉంటాడు మాకు, ఇప్పుడు ప్రజెంటు ఈ రావులపాలెం దగ్గర బ్రిడ్జి దగ్గర ఏదైనా ఊరు ఉంటుంది, జొన్నాడ సిద్ధాంతం పక్కన ఏదో స్టేషన్ ఉంది కదా, నాలుమూరు స్టేషన్లో మాడ వరకు రైటర్గా చేసేవాడు. ఇప్పుడు అమలాపురం అమలాపురంలో చేస్తున్నాడు, ఈ డబ్బా రైటర్గా పనిచేసేవాడు. వీడు వచ్చి అన్నాడు, ఒరే అంతా బాగుంది కానీ ఇది తప్పు స్టేట్మెంటు, నీదే తప్పు అన్నట్టు రాశారా అన్నాడు. నేను అలా ఇవ్వలేదు స్టేట్మెంటు అన్నాను. అలాగే ఇచ్చేవరా అన్నారు. నాకు టెన్షన్ స్టార్ట్ అయింది. నాకు ఓపు ఎక్కడో ఉంది, నన్ను నేను ప్రూవ్ చేసుకోగలను. స్టేట్మెంట్ ఎప్పుడైతే తేడాగా తేడాగా పడ్డదనగానే నేను సురేష్ సురేష్ శ్రీకాంత్ నాకు చెప్పట్లేదు, ఎందుకంటే లోపల ఒంటరిగా ఉన్నాను, టెన్షన్ అయిపోతానని. ఇప్పుడు ఫోన్ చేశాను, లోపల నుంచి ఒక ఆయన ఫోన్ తీసుకుని స్టేట్మెంట్ ఏదో తేడాగా వచ్చిందంటే ఒకసారి నాకు చూపించండి రా అని. అంటే ఎలా చూపించాలని అంటే ఇదే నెంబర్కి వాట్సాప్ పెట్టండి, వీలైతే నేను చూస్తాను అంటే ఆ జైలు అధికారి మా బ్యాచ్మేట్ కనుక ఆయన కూడా పంపించారు, నేను చూశాను. అంతా రివర్స్ రాసి పంపించారండి స్టేట్మెంట్. మీరు నమ్మండి నమ్మకపోండి, ఆ రోజు నేను సూసైడ్ చేసుకుందాం అనుకున్నాను. మీరు నమ్మినా నమ్మకపో ఆ రోజు ఖచ్చితంగా చేసుకుందాం. తెల్లారితే మా ఆవిడ బర్త్డే, అప్పుడు ఎంగేజ్మెంట్ అయ్యి మూడో రోజు నాలుగో రోజు అవుతుంది.
ఇక ఎందుకంటే ఇంక ఈ నిందను నేను ప్రూవ్ చేయలేను, ఎలా ప్రూవ్ చేయగలను, ఏమని వివరించగలను, నా డిపార్ట్మెంటే నా మీద ఇంత వ్యతిరేకంగా రాస్తే. అలా టైంలో ఈ అన్యుల కుర్రోడు ఉండేవాడు చూసాడండి, ఈ లక్ష్మణ్ అన్న కుర్రోడు. ఈ కుర్రోడు మీ బైబిల్ దేవుడు రోజు చెప్తున్నా కదా మాకు ఇక్కడ, నువ్వెలా కుంగిపోతావేంటి, నీకు ఏం చదువుతాను చూడని ఆడికి ఎలా ఏది తెరుతుందో వస్తే ఆ కీర్తన చదివాడు అంటాడు. ఆ కీర్తన చదువుతుంటే అది నాతో మాట్లాడుతుంటుంది, ఈ నాలుగో కీర్తన కానీ అరవై రెండో కీర్తన కానీ. అందుకే ఆ పాట అంత బాగా వచ్చింది. అలా చదువుతుంటే అలా అలా అనిపించేది అన్నమాట. ఈశ్వర్ నన్ను ఏ నేను ఏదో అయిపోతా నాకు అర్థమైంది. నాకు బయట ఉన్నప్పుడు ఈ బాధల్లో శ్రీకాంత్ దగ్గరగా పట్టుకుని ఉండేవాడు నన్ను, అలా మీ ఒంటరిగా ఉండకుండా వీళ్ళిద్దరూ లోపల ఎవడు ఉంటాడు మనకు తోడు, ఈ లక్ష్మణ్ గాడు ఉండేవాడు. కానీ తర్వాత డిసైడ్ అయినమాట, ఈ రోజు వద్దులే పో, రేపు రేపు చచ్చిపోదాం, రేపు ఈ రోజుకొద్దు అనిపిస్తుంది కదా. ఎంతైనా మనసు వయసులో ఉన్నప్పుడు ఏదైనా భరించగలం కానీ శీలాన్ని కూర్చుని నింద భరించడం కష్టమే. రేపు చచ్చిపోతానని వాయిదా వేసుకున్నాను, ఎందుకంటే రేపు బర్త్డేగా ఆ పాప వస్తుంది, ఎవరు మా మిస్సెస్ వస్తుంది, రేపు ఒకసారి దాని ముఖం చూసి చచ్చిపోదాని డిసైడ్ అయ్యాను. వచ్చింది పాపం, ఇక్కడ ఎక్కడ ఉంటుంటుందిలేండి, వచ్చి ఈ కటకటాల్లోంచి వస్తారు కండి, ఇలా కటకటాలు పట్టుకుని లోపల ఉందన్నమాట. అప్పుడు నేను చెప్తున్నాను, అని తీసుకొచ్చారు, మీ కాబోయే భార్య అంటే అక్కడ ఉంది చూడు అని అంటే, దాన్ని కూడా బోల్డ్ రికమెండేషన్లు ఇవన్నీ చేశారు. వచ్చారు, కూర్చుని నిలబడ్డారు. ఇటే అన్నయ్య వాళ్ళు నిలబడ్డారు, దూరంగా చూస్తున్నారు. అప్పుడు నేను డిసైడ్ అవుతున్నాను అనమాట, ఇది ఇదే లాస్ట్ చూపు అని. అలా టైంలో నిలబడితే అప్పుడు చెప్తున్నాను నేను, ఏమనంటే హ్యాపీ బర్త్డే బుజ్జి అని. ఎక్కడి నుంచి లోపలుండి అది తీసుకున్న ఆవిడ ఇలా కటకటాలు పట్టుకుని, హ్యాపీ బర్త్డే అంటే హ్యాపీ ఉంటుందండి ఇప్పుడు. ఆ బయట ఉండి అలా పట్టుకుని ఏడుస్తుంది. అలా ఏడుస్తున్నప్పుడు అప్పుడు అనిపించింది అనమాట, అంటే దేవుడు మన ధైర్యం ఎలా ఇస్తాడంటే ఏదో ఒకటి ఉంటుంది మనకి. అప్పుడు అనిపించింది, ఈ లోకంలో ఎవ్వరు నమ్మినా నమ్మకపోయినా పర్లేదు, దేవా ఒకటి నువ్వు నమ్మావు, రెండోది నమ్మాల్సింది ఎవరన్నా ఉన్నారంటే ఈ ఎంగేజ్మెంట్ చేసుకునే పిల్ల నన్ను నమ్మాలి. అప్పుడు నేను అన్నాను, బుజ్జి ఒక విషయం చెప్తున్నాను, రాత్రి వరకు చచ్చిపోదాం అనుకున్నాను, నిన్ను చూసి చెప్తున్నాను, నన్ను ఎవరు నమ్మినా నమ్మకపోయినా నీకోసం బతుకుతానులే అనుకున్నాను. ఆ బర్త్డే నన్ను బతికించింది ఆ రోజు. నిజంగా ఇప్పుడు అడుగుతున్నా, ఈ నిందలు ఒకరోజు నాకు ఇలాంటి జీవితం ఇలాంటివి వస్తాయి అన్నప్పుడు సరిగ్గా బర్త్డేకి వచ్చే టయానికి నాకు ఈ సూసైడ్ టెంప్టేషన్స్ అంతా వచ్చే సమయానికి ఆ గేటు ముందు ఆ పర్మిషన్ అమ్మాయికి దొరకపోతే బహుశా ఈరోజు జేమ్స్ అనేవాడు ఓ చరిత్రలో ఒక చెడ్డ సాక్ష్యంగానో మంచి సాక్ష్యంగానో అలా మిగిలిపోయి అలా ఉండిపోయి లైఫ్లో ఎప్పుడైనా మళ్ళీ చెప్తున్నాను, కంగారు అయిపోయింది. ఒకవేళ నేను ఆ రోజే కంగారు అయిపోయి చచ్చిపోతే తర్వాత కేసులు నిర్దోషిగా తేలితే ఈరోజు నా పాప ఉండదు, నేను ఉండను, ఇంత సెమినార్ ఉండదు, ఇదేది ఉండదు, ఇంత మంచి అందమైన సాంగ్ ఉండదు. ఇవన్నీ జరగాలంటే చెప్పండి కొంచెము కాలము చెప్పండి శ్రమలు, ఆ తర్వాత మెప్పు, ఘనత, మహిమ, ఇవన్నీ రావాలి అంటే ఏదైనా అది సంసారమైన ఏదైనా ఏమైపోదండి. ఆకాశం విరిగి మీద పడిపోయింది అనుకో, అవి అప్పులైనా ఏమైనా ఏమైపోదు. అలా ఉండండి, కొన్ని రోజులకి అవన్నీ అలా పక్కకు పోతాయి. మనకు మార్గం అంతా చెప్పండి సరళమైపోయింది. నేను ఇంత దమ్ముగా ఎందుకు చెప్తున్నానంటే నేను అనుభవించాను కాబట్టి చెప్తున్నాను. ఇది ఈ టెక్స్ట్ నేను ఎందుకు అప్లై చేసుకోగలుగుతున్నానంటే నేను అనుభవించాను కాబట్టి చెప్తున్నాను. నేను మంచోడని కాదు, ఈ శ్రమల్లో దేవుడు నాకు తోడున్నాడని చెప్తున్నాను. నాకు తోడున్న దేవుడు, అబ్రహాముకు తోడున్న దేవుడు, యోసేపు గారికి తోడున్న దేవుడు, దానియేలుకు తోడున్న దేవుడు ఈ సెమినార్లో మనందరికీ తోడే ఉన్నాడు. మనందరినీ దేవుడు దీవిస్తాడు. సక్సెస్ అవ్వాలి అంటే గుర్తుపెట్టుకోండి, ఆయన చేతుల్లో ఉండాలి, నమ్మకంగా పనిచేయాలి, పనిలో నిపుణత చూపించాలి. కష్టపడి పనిచేసి దేవుడికి ఇష్టడుగా ఉంటే లైఫ్లో ఎప్పటికైనా సక్సెస్ అవుతాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.